రంజాన్ ఉపవాసం సందర్భంగా హిందూ ముస్లిం గంగా జమున తహిసిబ్ కార్యక్రమం ఏర్పాటు చేయటం సంతోషం జేసి ఏ రవి కుమార్ వెల్లడి. తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఆధ్వర్యంలో రంజాన్ ఇఫ్తార్ ఖర్జూర పండ్లు కానుక. మంగళవారం రోజు కరీంనగర్ పట్టణములు టీఎన్జీవో ఉద్యోగ భవనంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ కార్యాలయం అవరణంలో తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఆధ్వర్యంలో రంజాన్ ఉపవాసం సందర్భంగా గంగ జమున తహసి బె ముస్లిం రంజాన్ ఉపవాసం అందరం హిందూ ముస్లిం కిచెన్ సిక్కులు అందరం కలిసి రంజాన్ పండుగ జరుపుకునే ముందు ప్రతిరోజు అంతట రంజాన్ ఇఫ్తార్ విందు కార్యక్రమంలో అందరం కలిసి ఇఫ్తార్ విందు చేసుకుంటున్నాం. అలాగే ఒకరి పండుగలకు ఒకరు వెళ్లి శుభాకాంక్షలు చెప్పుకోవటం భారతదేశంలో అందరం కలిసి మెలిసి ఉంటున్న ఈ దేశంలో హిందూ ముస్లిం భాయ్ భాయ్ కలిసివలసి ఉండాలి. ఒకరి పండుగకు ఒకరు వెళ్లి శుభాకాంక్షలు చెప్పుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అందుకే ఈ సందర్భంగా గంగా జమున తైజీబ్ సందర్భంగా తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ ఏ రవికుమార్ వాణిజ్య పనుల శాఖ జాయింట్ కమిషనర్ కార్యాలయంలో మేనేజర్ మాదయ్య కరీంనగర్ ఉమ్మడి జిల్లాల వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షులు జి భిక్షపతి లకు శాలువా ఖజురా పండ్లు అందజేసి వారికి మా యొక్క రంజాన్ ఉపవాసం ఇఫ్తార్ విందు కానుకగా అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ వాణిజ్య పనుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగ సంఘం జిల్లా నాయకులు మహమ్మద్ అబ్దుల్ భారీ, మహమ్మద్ సలావుద్దీన్, మహమ్మద్ ఇలియాస్, మహమ్మద్ అష్రాఫ్, జగన్మోహన్ రెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాయింట్ కమిషనర్ ఏ రవి కుమార్ మాట్లాడుతూ ముస్లిం సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ రంజాన్ నెల అంతట ముస్లిం సోదరులు ఇంత ఎండాకాలంలో ఉపవాసాలు ఉండటం చాలా సంతోషం. ఉపవాసాలు ఉండి అన్ని రకాల పనులు చేసుకుంటూ తమ కుటుంబాలను కూడా పోషించుకుంటూ అల్లా తాల చెప్పిన ప్రకారం ఐదు పూటలు నమాజు ఖురాన్ చదువుతూ రోజు వారి ఉపవాసాలు ఉండి మహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు వలే సల్లం చెప్పిన మార్గం ప్రకారం గా ముస్లిం సోదరులు నడవడం చాలా సంతోషమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా టిసిటిఎన్జీవోస్ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు జి భిక్షపతి మాట్లాడుతూ వాణిజ్య పనుల శాఖలో పనిచేస్తున్న ముస్లిం ఉద్యోగ సోదరులు ఈరోజు మాకు రంజాన్ ఉపవాసం సందర్భంగా ఖర్జూర పండ్లు ఇచ్చి మాకు అందజేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఇక ఇప్పటి నుండి మనమందరం ఒకరి పండుగలకు ఒకరం కలిసి మెలిసి జరుపుకోవాలని ఎంతో మంచిగా కనబడుతుంది. భారతదేశమంతటా అందరము గంగా జమున తహసిబ్ లాగానే అన్ని పండుగలు తప్పకుండా మనమందరము కలిసి మెలిసి జరుపుకుందాం అని అయినా చెప్పారు.